మన కోసం మన ఛానల్ అనే నినాదంతో స్థాపించబడిన మన తెలుగు ఛానల్ T P N Telugu twenty ఫోర్కు స్వాగతం.
డివిజన్లో తొమ్మిది మంది గెలుస్తామనే నమ్మకం కూడా మీ యొక్క ధైర్యం మాకున్నది. ఆ రకంగా తొమ్మిది మంది ప్రజాప్రతినిధులను కూడా తీసుకొని పోగలగా సత్తా మీకుంది కాబట్టి ఆ రకంగా మాకు అంద అండదండలు ఉండాలని చెప్పి మిమ్మల్ని కోరుతున్నా. మేము కష్టపడి మహేందర్ని గెలిపించుకున్నాం కానీ మిగతా వాళ్ళని గెలిపించుకోలేకపోయినాం. అయినా రెండో ప్లేస్లో ఉన్నారు అందరూ కూడా. మొన్న జరిగిన కార్పొరేషన్ ఎన్నికల్లో ఎనభై వేల ఓట్లు వచ్చినాయి. ఇప్పుడు మనకు లక్ష తొమ్మిది వేల ఓట్లు వచ్చినాయి. అంటే ఇరవై ఐదు వేల ఓట్ల మెజార్టీతో మిమ్మల్ని గెలిపించి గెలిపించారు ప్రజలు. మీ మీ భాగస్వామ్యం కూడా ఉన్నది, మీ కష్టం కూడా ఉన్నది. దానికి తోడు మా ధైర్యంతో మీ
అందరి పేరు చెప్పాలంటే కష్టమైంది. శ్రీకర్ భాయ్ కాంతా అంతేనా? రాజేశ్వరరావు, సభకు నమస్కారం. ఎందుకంటే ఇంతమంది పేర్లు చదవకపోతే కష్టమవుతుంది. అంతేనా ప్రీతం? మొన్న పట్టుపట్టి జట్టు కట్టి ఇంత గొప్ప విజయాన్ని కట్టబెట్టిన మా కూకట్పల్లి కార్యకర్తలకు, నాయకులకు పన్నెండవ తారీఖు తర్వాత గేటెడ్ కమ్యూనిటీలలో, అపార్ట్మెంట్లలో, బస్తీలలో నేను ప్రత్యక్షంగా తెలియకపోయినప్పటికి కూడా మీకు మీరే ఎర్రటి ఎండలు లెక్క చేయకుండా మా అన్నని గెలిపించండి, బీజేపీని గెలిపించండి, మోడీని గెలిపించమని చెప్పి మీరు కోరి గెలిపించిండ్రు. అది పరోక్షం, అది పరోక్షం. రేపు ప్రత్యక్షంగా పరిచయం కావాల్సిన అక్కర ఉంది కాబట్టి తప్పకుండా ఇక్కడ రెండు రోజులు మూడు రోజులు మీకు ఎంత నచ్చితే కంత మీకు కలిసే ప్రయత్నం చేస్తా అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాం. జనరల్గా మీకు తెలుసు, కార్పొరేటర్గా ఉన్నవాళ్ళు నిత్యం మీ డివిజన్లోనే ఉంటారు, మీతో జీవిస్తారు, మీతో నడుస్తారు. ఎంపీ పరిధి చాలా ఎక్కువ ఉంటుంది. ఎంపీకి నూట ఎనభై రోజులు దాదాపు సగం సంవత్సరం పార్లమెంట్ నడుస్తుంది. అయినా అయినా ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు మీ మధ్యలో ఉండే ప్రయత్నం చేస్తా అని చెప్పి మనం చేస్తున్నాం. ఇవాళ మీరు మా మీద ఏ నమ్మకాన్ని అయితే, ఏ విశ్వాసాన్ని అయితే మా మీద పెట్టినరో దాన్ని వమ్ము చేయమని చెప్పానని ఏది మాట చెప్పిండో తూచా తప్పకుండా పాటిస్తామని చెప్పి మనం చేస్తున్నాం. మీరు మీరు మా ఎంపీ మా ఎంపీ ఏదో అన్నారు, మీరు గెలిపించండి అని చెప్పి మీరు చెప్పిండ్రో ఆ మాట రేపు వాళ్ళు ఐదేళ్ళు మీరు ఎవరైతే ఓట్లు అడిగినరో మంచోళ్ళని తెచ్చిన బిడ్డ అంటట్టుగా మీ పేరు నిలిపే అక్కర నాకున్నది.
నా ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాల చరిత్రలో, నా మొత్తం రాజకీయ చరిత్రలో నేను ఎప్పుడు అనుకునేది ఓడిపోవద్దు అనుకుంటే ఓడిపోడు నాయకుడు అనే భావన నాకుండే. కానీ నా మీద కుట్రలు చేసి నా ఫోన్లు, నా భార్య ఫోన్లు, నా గన్మెన్ ఫోన్లు, నా పిఏ ఫోన్లు, నా డ్రైవర్ ఫోన్లు మొత్తం ఎక్కడ పోతున్నా, ఎవరితో మాట్లాడుతున్నా, ఎక్కడ ఇంత తెచ్చుకుంటున్నా, ఎక్కడ ఇస్తున్నా అన్ని దిగ్బంధం చేసి నన్ను ఇబ్బంది పెట్టి ప్రయత్నం చేశారు. చెరపకురా చెరదవు, నన్ను చెరిపే ప్రయత్నం చేసిన వాళ్ళు చెడిపోయింది, కథమైపోయింది. ఇక వాళ్ళ గురించి మాట్లాడాలి. అట్లా అంటే రెండు వేల ఇరవై ఒకటిలో కూడా ప్రయత్నం చేసిండు. రెండు వేల ఇరవై ఒకటిలోనేమో యావత్ తెలుగు మాట్లాడే సమాజం అంతా కూడా హుజురాబాద్ ప్రజానీకానికి ధైర్యం ఇచ్చి అండగా ఉండి గెలిపించమని కోరిండు కాబట్టే ఇరవై ఒకటి సాధ్యమైంది. కానీ ఇరవై మూడులో నేను పోలేదు, ఎవరు మీరు పోలేదు, నేను పోలేదు, కథం పట్టించిండు, కుట్ర చేసిండ్రు, డబ్బులు పంచిండ్రు, కథ కథం పట్టించిండ్రు. కానీ ఇవాళ మల్కాజిగిరిలో యావత్ తెలంగాణ సమాజం మళ్ళా అయ్యో పాపం అక్కడే పోయిండు ఇక్కడ గెలిపించుకోవాలని చెప్పి ఎత్తుకున్నది ఈ సమాజం. ఎప్పుడు కూడా ఈ మల్కాజిగిరి పార్లమెంటుకు ఒక గొప్ప చరిత్ర ఉంది. ఎప్పుడైనా ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగినప్పుడు, ప్రజాస్వామ్యం బ్యాలెన్స్ కావాలనుకున్నప్పుడు, ఒక ప్రభుత్వం కుట్ర పన్ని ఓడగొట్టాలని చెప్పి ప్రయత్నం చేసినప్పుడు అదని నేను ఎన్నికల ముందు చెప్పినాం. ఈ ఈ పార్లమెంట్ పరిధిలో చైతన్యవంతమైన వాళ్ళు ఉంటారంటే చాలామంది నమ్మరు. దేశవ్యాప్తంగా సెటిల్ అయిన వాళ్ళు ఇక్కడనే ఉంటారు, తెలంగాణ వ్యాప్తంగా కూడా సెటిల్ అయిన వాళ్ళు ఇక్కడనే ఉంటారు. Malkajgiri is nothing but mini India, mini India. ఇవాళ ఇక్కడ ఈ గెలుపు ప్రదేశం తెలుస్తుంది, మధ్యప్రదేశ్లో, ఎక్కడో నార్త్ ఈస్ట్ స్టేట్లో తెలుస్తుంది, దేశమంతా తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ జరిగే పరిణామ క్రమం దేశవ్యాప్తంగా మనకు మన పార్టీకి మంచి పేరు తెచ్చే ఆస్కారం ఉంటుంది. అందరం కలిసికట్టుగా అన్నదమ్ములు కొని ఆ మీరు గెలిపించి ఢిల్లీకి పంపించారు. నేను ఒక పది పన్నెండు మంది మంత్రులతో మల్కాజిగిరికి ఏ అవసరాలు ఉన్నాయో అందరి మంత్రులతో మాట్లాడచ్చు. నేను అందరితో మాట్లాడు, ఎందుకంటే నాకు నేను ఎమ్మెల్యేగా ఎంపీగా కొత్త కావచ్చు, కానీ ప్రజలు, ప్రజల సైకాలజీ, ప్రజల అవసరాలు ఎట్లుంటాయో తెలిసేవాని కాబట్టి ఇవాళ మళ్ళీ మీరు నాకు దరఖాస్తులు ఇచ్చేటువంటి అక్కర లేకుండానే నేనే మా నాయకులతోటి ఏ కాలనీలో ఏ సమస్య ఉంది, చెర్లల సమ ఉండే సమస్య ఏంది, డ్రైనేజ్ సమస్య ఏంది, రోడ్ల సమస్య ఏంది, ట్రాఫిక్ జామ్ సమస్య ఏంది, ఇవాళ రైల్వే డిపార్ట్మెంట్ పరంగా సమస్య ఏంది, ఇలాంటి అన్ని సమస్యల మీద నాకు నేనుగా ఢిల్లీలో ఒక మూడు రోజుల పాటు అదనంగా ఉండి అవన్నీ పనులు కూడా చేసుకొని వచ్చిన కేంద్ర ప్రభుత్వ పరంగా ఉంటానని చెప్పి నేను మొన్ననే ఇవాళ అనేక హామీలు ఇచ్చిండ్రు. ఇవాళ హామీలు జోలికి పోతే మరి ఆ ముఖ్యమంత్రికి ఎట్లా నిద్రపడుతుందో, ఆ ప్రభుత్వానికి ఎట్లా నిద్రపడుతుందో, కానీ ఇచ్చిన హామీలలో ఒక్క ఉచిత బస్సు ప్రయాణం తప్ప ఏది ఇంతవరకు అమలు కాలేదు. కొండ నాలుకకు మందెత్తే ఉన్న నాలుక పోయినట్టుగా, పేనం మీద నుంచి పొయ్యిలబడ్డట్టుగా ప్రజలు భావిస్తూ ఉన్నారు. ఇవాళ ఇవాళ డబుల్ బెడ్రూమ్లు వస్తాయని చెప్పి ఆశించారు, దరఖాస్తులు తీసి స్వీకరించారు. దరఖాస్తులు స్వీకరించింది ఎందుకో మేము చెప్పినాం, కానీ ఆనాడు ప్రజలు దరఖాస్తులు స్వీకరించేది ఎన్నికల్లో ప్రజలు బోల్తా ఐదు సంవత్సరాలు కడితే ముప్పై వేల రూపాయలు అయితే ముప్పై వేల రూపాయలకు జాగ కొనుక్కొని ఇల్లు కట్టుకుంటే నిన్న పోయి పేదవాళ్ళ ఇళ్లను కూల్చి కాంగ్రెస్ పార్టీ పేదవాళ్ళ కళ్ళలో మట్టి కొట్టే పార్టీగా ప్రభుత్వంగా ఇలా వాళ్ళు అక్కడ ప్రదర్శించారు. నేను పోయినా నేను ఎవరు రెస్పాన్స్ లేదు. డిప్యూటీ సీఎం గారు చేస్తే ఎత్తడు, జిల్లా మంత్రికి చేస్తే ఎత్తడు, రెవెన్యూ మంత్రి గారు చేస్తే నాకు తెలియదని చెప్తారు. ఇవాళ అక్కడ చెప్పొచ్చిన బానిస లెక్క పనిచేసే కొన్ననాడు ఎవడు ఆపలేదు, ఆ భూములు లేఅవుట్ చేసినాడు ఎవడు ఆపలేదు, ఆ భూములు రిజిస్ట్రేషన్ అవుతున్ననాడు ఎవడు ఆపలేదు, ఆ భూములకు మున్సిపల్ పర్మిషన్ జిహెచ్ఎంసీ పర్మిషన్ తెచ్చుకున్నాడు ఎవడు ఆపలేదు, ఆ భూములకు లోన్ తెచ్చుకొని ఇల్లు కట్టుకున్నాడు ఆపలేదు. కానీ ఇవాళ మాత్రం ముప్పై ఐదేళ్ల తర్వాత ఇది సర్ప్లస్ ల్యాండ్ అని చెప్పి కూలగొట్టేటువంటి అధికారం ఎవడిచ్చింది ఈ ప్రభుత్వానికి? ఎల్బీ నగర్ ఉంటుంది, నలభై ఏళ్ళ క్రితం మీకు తెలుసు. ఆ భూములు పోరంబోకు భూములు అని చెప్పి ముద్ర వేస్తే మన మునుగోడు ఎన్నికలప్పుడు జీవో ఇచ్చిండు అప్పుడు కేసీఆర్ గారు ఏమని, ఈ భూములు మీవే అని, మీవే అని జీవో ఇస్తే సంతోషపడుతుంది. ఈ భూమిని మీకు ఉచితంగా గవర్నమెంట్ ఇచ్చినట్టుగా పెట్టిండు. అంటే ఊర్లలో ఇద్దరు చూసినావా అసైన్మెంట్ భూములని కట్టించారు, అంటే కొనుక్కోవడానికి కానీ అమ్ముకోవడానికి వీళ్ళని జీవో ఇచ్చాడు. ఇదే ఉప్పల్ నియోజకవర్గంలో బోడుప్పల్ అనే మున్సిపాలిటీ కింద నలభై ఏళ్ళ క్రితం కట్టుకున్న ఇళ్ళన్నీ కూడా ఇది వక్ భూముల కింద వస్తాయని చెప్పి మళ్ళా సర్టిఫికేట్ ఇచ్చిండ్రు. వాళ్ళు పాపం కంటి మీద కొనుక్కులేదు. ఆ ఇల్లు అమ్ముకుందామంటే చెల్లదు, ఆ ఇల్లును కుదవబెట్టి కొడుకును చదివిస్తామంటే కుదరదు, అమెరికాకు పంపిస్తామంటే కుదరని పరిస్థితి ఉన్నది. ఇవాళ అలాంటి వాటి విషయంలో ఈ రేవంత్ రెడ్డి గారు ఆనాడు ఇవన్నీ తీసేస్తా అని చెప్పిండు. తీసేసి కాదు కదా, నోటీసులు ఇచ్చి కూలగొడతా అని చెప్పి బెదిరిస్తాను, గద్దె లెక్క వాలిపోతాను. నేనన్నా ఖబర్దార్ నా కొడుక, పేదవాళ్ళ జోలికొస్తే పేదవాళ్ళ ఇండ్లు కూల్చేసే ప్రయత్నం చేస్తే, నోరు లేని వాళ్ళని చెప్పి కంచే చేసి మేసినట్టుగా మీరు ప్రజలు దబాయిస్తే భారతీయ జనతా పార్టీ మీకు అండగా ఉంటుందని చెప్పి నేను మాట ఇచ్చి వచ్చిందండి. ఇవాళ ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అధికారం కట్టబెట్టి పన్నెండు వేల ఉద్యోగాలన్నా ఆ రాసుకునే వాళ్లకు కొంత నెల రెండు రోజుల గ్యాప్ ఇచ్చకుండా ఎగ్జామ్ పెట్టమని చెప్పి దీక్ష చేస్తూ ఉంటే పోలీసులు పోయి వాళ్లకు అన్నం తినకుండా ఉంటే హాస్పిటల్ జమ చేస్తాను తప్ప వాళ్ళ సమస్య వినే నాదులు లేకుండా పోయింది. మాకు ఇవాళ దాదాపు రెండు వందల మంది మూడు వందల మంది ఫోన్ చేసి అన్నా రాజేంద్ర అన్న నువ్వన్న మాట్లాడు, తప్పకుండా మాట్లాడతాం. ప్రభుత్వం భేషజాలకు పోవద్దు. ఆ నిరుద్యోగ యువత ఏ ఆందోళన అయితే అయితే ఆ సమస్యను పరిష్కరించండి, వాళ్ళ వేదన దూరం చేయమని చెప్పి నేను ఈ వేదిక నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. మొన్నటిదాకా వాళ్ళు కాలికి బట్ట కట్టకుండా నీకు ఓట్లు వేయించారు కాబట్టే నీకు ముఖ్యమంత్రి పదవి వచ్చింది, నీ కాంగ్రెస్ పార్టీ కొలువు తిరిగింది తప్ప వాళ్ళు పట్టించుకోకపోతే నువ్వు అధికారం వచ్చే ప్రసక్తి లేదు. ఇవాళ వాళ్ళు వాళ్ళుగా లేరు, వాళ్ళు కుటుంబంతో ఉన్నారు, వాళ్ళకు భార్య పిల్లలు ఉంటారు, వాళ్ళకు అమ్మ ఉంటుంది, నాన్న ఉంటుంది, వాళ్ళకు చుట్టుపక్కల ఉంటారు. నువ్వు అనుకుంటున్నావు వాళ్ళు ముప్పై ఐదు లక్షల మంది అని చెప్పి వాళ్ళు తలుచుకుంటే రేపు నీ అడ్రస్ గల్లత్తైతే విషయం నేను మర్చిపోద్దని చెప్పి చేస్తున్నాం. కేసీఆర్కు హెచ్చరిక చేసిండ్రు, కాలగర్భంలో కలిసిపోయింది. రేపు నీకు కూడా గదే గతి పట్టబోతుంది, మా వాళ్ళ సమస్య పరిష్కరించమని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. ఇవాళ చివరగా చాలా టైం అయిపోయింది కాబట్టి టైం అయిపోయింది కాబట్టి నేను ఎక్కువ ఉపన్యాసం ఇయ్యను. ఈ కూకట్పల్లి నియోజకవర్గంలో తప్పకుండా ఏ సమస్యలు అయితే మీకు ఉన్నాయో, మా రాయన్న ఇప్పుడు ఎవరు అంటే మా శ్రీకర్ అంటుండు మాకు అండ అని, వట్టండి ఎందుకు ఉంటుంది, బాయప్తా ఉంటుంది కదా, భయం ఉంటుందా? ప్రజాస్వామ్యంలో ప్రజలే గొప్పవాళ్ళు, గుర్తుపెట్టుకోండి, ప్రజలే గొప్పవాళ్ళు. ప్రజల్ని దబాయించడం ఎవడు పుట్టలే, ఈ ప్రజాస్వామ్యం పుట్టలేడు. తాత్కాలికంగా భయపడుతుండొచ్చు, తాత్కాలికంగా నోరు మూసుకొని ఉండొచ్చు, కానీ సందర్భం వచ్చినప్పుడు గుద్దుడు గుద్దితే దిమ్మ తిరిగిపోతుంది, గుర్తుపెట్టు.
ధన్యవాదాలు పెద్దలు పార్లమెంట్ సభ్యులు శ్రీ ఈటల రాజేందర్ గారికి. దయచేసి చిన్న విన్నపం ఏమంటే, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అంటేనే క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలు కాబట్టి ఒక్కొక్క బూత్ నుండి ఒక్కొక్క అధ్యక్షుని పిలుస్తా కాబట్టి దయచేసి ఒక్కరే రావాల్సిందే కోరుతున్నాను. అందరికీ ఉంది, అందరి తర్వాత రావచ్చు.
అయితే మన కూకట్పల్లి నియోజకవర్గంలో ఒక్క బూత్ స్థాయిలో అంటే రెండు వందల ఆరు బూత్లో అత్యధికంగా ఒకటే బూత్లో ఏడు వందల రెండు ఓట్లు ఓట్లు వచ్చినాయంటే ఆ ఘనత ఆ బూత్ అధ్యక్షుడు, అక్కడి బూత్ నాయకులు అయినటువంటి శ్రీపాద్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాను. శ్రీపాద్ గారిని దయచేసి అందరూ కూర్చోవాల్సి. కూకట్పల్లి నియోజకవర్గంలో కాన్స్టిట్యున్సీలో అత్యధికమే కాబట్టి దయచేసి ఇది బాలాజీ నగర్ డివిజన్కు సంబంధించినటువంటి బూతు పెద్ద ఎత్తున అందరూ కరతాళ ధ్వనులతో వారిని ఎంకరేజ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. అయితే ఇప్పుడు కూకట్పల్లి హౌసింగ్ బోర్డు డివిజన్కు సంబంధించినటువంటి డివిజన్ అధ్యక్షులు, బూత్ అధ్యక్షులు మూడు వందల డెబ్బై ఎనిమిది బూత్ అధ్యక్షులు చోట రమేష్ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. నాలుగు వందల తొంభై ఐదు ఓట్లతో మూడు వందల డెబ్బై ఎనిమిది బూత్ అధ్యక్షులు తోట రమేష్ గారిని, అదేవిధంగా హౌసింగ్ బోర్డు డివిజన్ కన్వీనర్ అయినటువంటి మన గురుప్రసాద్ గారిని కూడా రావాల్సిందిగా, ప్రీతం రెడ్డి గారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాను, రేవతి గారిని కూడా. అయితే బాలాజీ డివిజన్కు సంబంధించి రెండు వేల ఏడు రెండు వందల ఏడు బూత్ సంబంధించి గోవింద్ చాందక్ రాలేదు కాబట్టి వారికి సంబంధించినటువంటి రేణుక గారిని, బూత్ కోఆర్డినేటర్ రేణుక గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. తొందర రావాల్సిందిగా కోరుతున్నాను రేణుక గారిని. అదేవిధంగా అల్లాపూర్ డివిజన్కు సంబంధించినటువంటి రెండు వందల యాభై ఐదు బూత్ అధ్యక్షులు సాయి చైతన్య గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
బాలాజీ నగర్ డివిజన్ అధ్యక్షుడు కూడా, అదేవిధంగా బాలాజీ నగర్ డివిజన్ అధ్యక్షుడు వినోద్ కుమార్ గౌడ్ గారిని కూడా సన్మానించాల్సిందిగా కోరుతున్నాను. సాయి చంద్ గారు, సాయి చైతన్య సాయి చైతన్య గారు రాలే కాబట్టి ఆ డివిజన్కు సంబంధించి పులిగొల్ల శ్రీనివాస్ యాదవ్ గారిని సత్కరించాల్సిందిగా కోరుతున్నాను. మూసాపేట్ డివిజన్ నుండి నూట ఎనభై ఆరు బూతు బూత్కు సంబంధించినటువంటి శైలేష్ గారిని, అదేవిధంగా కార్తిక్ గారిని ఇద్దరిని రావాల్సిందిగా కోరుతున్నాను. పి సాయిరామ్ గారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాను. మహేందర్ గారు, కార్పొరేటర్ మహేందర్.